కిరణ్ ఇద్దరు కూడా ఒకరికొకరు దండలు మార్చుకుంటారు. ఇక మీ పెద్దవాళ్ళ కాళ్ళకు నమస్కారం చేసుకోండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో మహాలక్ష్మి జనార్దన్ కాళ్ళకు నమస్కారం చేసుకుంటారు. తర్వాత లలిత శివకృష్ణ కాళ్ళకు కూడా నమస్కారం చేసుకుంటారు. పంతులు గారు కొన్ని అచ్చింతలు ఇల్లు ఇవ్వండి అని సీత అడుగుతుంటే నువ్వు ఆశీర్వదిస్తావా ఏంటి అని చెప్పి అడుగుతుంటే లేదు పంతులు గారు, మా బాబాయ్ గారు ఆశీర్వదిస్తారు అని చెప్పి సీత అత్యంతలు తీసుకుని ముఖర్జీ గారి దగ్గరికి వెళ్తుంది. నేనెందుకులేమ్మా అని చెప్పి ముఖర్జీ గారు అంటుంటే పర్వాలేదు బాబాయ్ గారు, మీరు రావటం వల్లే ఈ నిశ్చితార్థం ఇంత సంతోషంగా జరిగింది, పిన్ని ఇలా రండి అని చెప్పి సీత రేవతిని పిలవగానే రేవతి కిరణ్ ఇద్దరు కూడా ముఖర్జీ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. నాకు కుదిరితే మీ పెళ్ళికి కూడా వస్తానమ్మా అని చెప్పి ముఖర్జీ గారు అంటూ ఉంటారు. నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ అకేషన్ని ఇలా సెలబ్రేట్ చేస్తుంటే నేను కూడా దీంట్లో పాలు పంచుకున్నాను, నాకు ఎంతో సంతోషంగా ఉంది అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మా పిన్ని పెళ్ళికి మీరు తప్పకుండా రావాలి బాబాయ్ గారు అని చెప్పి సీత అంటూ ఉంటే కుదిరితే తప్పకుండా వస్తాను అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. జనార్దన్ గారు, మీ ఫ్యామిలీని మీ ఫ్యామిలీ మెంబర్స్ చూస్తుంటే చాలా సంతోషంగా ఉండి మీకు మాట ఇచ్చిన విధంగా రెండు వందల కోట్ల ప్రాజెక్టు తప్పకుండా మీకే వచ్చేలా చేస్తాను, నేను వెళ్ళి ప్రాసెస్ మొదలు పెడతాను అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. Thank you sir, thank you so much అని చెప్పి మహాలక్ష్మి జనార్దన్ ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. ఇక ఇంతలో సీత, బాబాయ్ గారు మీ సార్ వచ్చేసరికి మా సుమతి అత్తమ్మ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆవిడెవరు అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతుంటారు. ఆవిడ మా మామయ్యకు మొదటి భార్య అని చెప్పి సీత చెప్తూ ఉంటే మరి మహాలక్ష్మి గారు ఎవరు అని చెప్పి అడుగుతుంటారు. తను మా పిన్ని, మా అమ్మ అనుకోకుండా ఈ ఇంటికి దూరం అవ్వాల్సి వచ్చింది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఈ ఆస్తికన్నిటికీ కూడా అసలు సిసలైన వారసురాలు మా సుమతి అత్తమ్మ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అయితే ఈ ఆస్తంతా మీ సుమతి అత్తమ్మదన్నమాట అని చెప్పి ముఖర్జీ గారు అంటూ ఉంటారు. సరే, నువ్వు కోరుకున్న విధంగానే మీ అత్తమ్మ తిరిగి వస్తుంది, నేను వెళ్ళొస్తాను అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటే పదండి సార్ కారు వరకు వస్తాను అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నో ఫార్మాలిటీస్, నేను వెళ్తాను రామ్ అని చెప్పి ముఖర్జీ అంటూ ఉంటే అది మా పద్ధతి బాబాయ్ గారు, పదండి మేము కూడా కారు వరకు వస్తాం అని చెప్పి సీత రామ్ ఇద్దరు కూడా ముఖర్జీ గారిని కారు దగ్గరకు పంపించే వరకు వెళ్తారు. బాబాయ్ గారు మీరు రావటం వల్ల ఈ నిశ్చితార్థం ఇంత బాగా జరిగింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా మా ఇంట్లో భోజనం చేసి వెళ్ళాలి, ఇప్పుడు భోజనం చేయకుండా వెళ్తున్నారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే నాకు కూడా నీ చేతి వంట రుచి చూడాలని ఉంది అమ్మాయి అని చెప్పి ముఖర్జీ గారు చెప్తుంటే తన వంట బాగా చేస్తుంది సార్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఈ అమ్మాయి మాటలే ఇంత మంచిగా ఉంటే వంట ఎందుకు మంచిగా ఉండదు, ఉంటుంది అని చెప్పి ముఖర్జీ గారు అంటుంటారు.
సరే రామ్, నేను వెళ్ళొస్తాను అని చెప్పి ముఖర్జీ గారు అక్కడి నుంచి బయలుదేరతారు. ముఖర్జీ గారు రావటాన్ని ఇదంతా ఇంత బాగా జరిగింది కదా మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటే అవును అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో చూద్దాం పదా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు కిరణ్ శివకృష్ణ లలిత దగ్గరికి వెళ్ళి అన్న వదినలాగా దగ్గరుండి ఈ నిశ్చితార్థం జరిపించారు, చాలా thanks అండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. మాదేముంది బాబు, సీత చెప్పింది మేం చేసాం అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న రేవతి కూడా అవునండి కరెక్ట్ టైంకి వచ్చి మంచి పని చేశారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే అంతా సీత చెప్పడం వల్లే చేశాం, సీతకు నువ్వంటే చాలా ఇష్టం రేవతి అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా నీ గురించి చెప్తూ ఉంటుంది అని చెప్పి లలిత చెప్తూ ఉంటే మరి సీతకు ఈ ఇంట్లో సపోర్ట్ చేసేది రేవతియే కదా, రేవతియే ఎప్పుడు సీతకు తోడుగుంది కదా అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఇంతలో సీతారాం ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తారు. సీతను చూసిన రేవతి వెంటనే హగ్ చేసుకుని చాలా సంతోషపడుతూ ఉంటుంది. నేను కోరుకున్న విధంగా అనుకున్నది అనుకున్నట్టుగా ఈ నిశ్చితార్థం జరిపించావు, చాలా thanks Sita అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. అంతా నీ సంతోషం కోసమే చేశాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఈరోజు నువ్వు రామ్ లేకపోతే ఈ నిశ్చితార్థం జరిగేది కాదు అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటే మాతో పాటు అత్తయ్య మామయ్య కూడా టైంకు రాబట్టే ఈ నిశ్చితార్థం జరిగింది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. రేవతి కిరణ్ల పెళ్ళి మీరే దగ్గరుండి జరిపించాలి అని చెప్పి చలపతి చెప్తూ ఉంటే సీత ఏం చెప్తే అదే చేస్తాం అని చెప్పి శివకృష్ణ లలిత చెప్తూ ఉంటారు. అవునా నాన్న, చలపతి బాబాయ్ చెప్పినట్టు మీరిద్దరూ దగ్గరుండి మరీ ఈ పెళ్లి జరిపించాలి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పాక మేము రాకుండా ఉంటామా ఏంటి సీత అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. సరే బాబు మేము వెళ్ళొస్తాం అని చెప్పి శివకృష్ణ లలిత ఇద్దరు కూడా అంటూ ఉంటే భోజనం చేసి వెళ్ళండి మామయ్య అని చెప్పేసి రామ్ అంటూ ఉంటాడు. లేదు, ఇక్కడ నిశ్చితార్థం ఇంత ఘనంగా జరిగేసరికి మా కడుపు నిండిపోయాయి అని చెప్పి లలిత చెప్తూ ఉంటే కొంతమంది కడుపులు మాత్రం మండిపోతున్నాయి అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకు మహాలక్ష్మి కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కరెక్ట్గా చెప్పావు బాబాయ్, వాళ్ళ కడుపులు మాడిపోతున్నట్టే ఉన్నాయి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సరే రామ్, నేను కూడా వెళ్ళొస్తానని చెప్పి కిరణ్ చెప్తాడు. ఆల్ the best Kiran గారు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇక తర్వాత మహాలక్ష్మి ఒంటరిగా నిల్చుని సీత అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. రేపు మహాలక్ష్మి అత్తయ్య జనార్దన్ మామయ్య చేతుల మీదుగా మీ నిశ్చితార్థం జరిపిస్తాను అని చెప్పి చెప్పిన మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ సీత అనుకున్న విధంగానే ఈ నిశ్చితార్థం జరిపించింది. ఛా, ఈ ప్రాజెక్టు కోసం ఈ నిశ్చితార్థం జరిపించాల్సి వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సీత వచ్చి ఏంటత్తా ఎలా ఉంది ఈ కోడలి దెబ్బ, అబ్బా అనేలా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి చాకుతో గుండుపోటు వచ్చేలా ఉందా, తల తిరిగిపోతుందా, మైండ్ బాక్ అయిపోయిందా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే నాకు ఆ సిమ్టమ్స్ ఏమీ లేవు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఉంటే చెప్పు, అవన్నీ మనసులో పెట్టుకుని అనవసరంగా గుండెపోటు తెచ్చుకోకు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ప్రాజెక్ట్ పేరుతో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఇంట్లో వాళ్ళకన్నా కన్నా కూడా వ్యాపారం ముఖ్యం అన్నావు. అలాంటి నీకు ముక్కుకు తాడు వేసి మరి ఎలా ఇంటికి రప్పించానో చూసావా అత్త అని చెప్పి సీత అంటూ ఉంటే ఏయ్ అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అరుస్తుంది. నేను చెప్పేది ఇంకా పూర్తి కాలేదత్తా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. జరగదు అన్న నిశ్చితార్థాన్ని నేను ఛాలెంజ్ చేసి విధంగా మీ చేతులపైనే నిశ్చితార్థం జరిపించాను. అలాగే కిరణ్ గారికి రేవతి పిన్నికి దగ్గరుండి మరీ పెళ్లి చేస్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఏంటే ఒక్కసారి గెలిచానని ప్రతిసారి నువ్వే గెలుస్తా అనుకుంటున్నావా ఏంటి, ఇల్లలగ్గానే పండగ అయిపోదు, వెల్ పెళ్ళికి ఇంకా చాలా టైం ఉంది, ఈ లోపల ఏం జరుగుతుందో చూద్దు గాని అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏం జరుగుతుంది, దగ్గరుండి పెళ్లి చేస్తాను అని చెప్పి సీత అంటూ ఉంటే, పెళ్ళే చేస్తావో నీ పెళ్ళే పెటాకులవుతుందో అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఈ లోపల మా సుమతి అత్తమ్మ రావచ్చు, నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపిస్తానన్నా మిమ్మల్ని నేను బయటికి పంపించవచ్చు అని సీత అంటూ ఉంటుంది. అవును, ముఖర్జీ గారు ఎలా వచ్చారా అని మైండ్ పోతుందా అని చెప్పి సీత అంటూ ఉంటే, రామ్తో ఫోన్ ఫోన్ చేపించావని నాకు తెలుసు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. కానీ మీరు ఈ నిశ్చితార్థాన్ని ఆపలేకపోయారు కదా అని చెప్పి సీత అంటూ ఉంటే, చూస్తాను ఎన్ని రోజులు ఇలా రంకెలేస్తావో నేను చూస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు సీత ఒంటరిగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మామ కింద ఏం చేస్తున్నారో ఇంకా రూమ్లోకి రాలేదేంటి అని చెప్పి తిరుగుతూ ఉంటే సడన్గా సీత స్పెట్స్ కింద పడిపోతాయి. అయ్యో నా కళ్ళజోడు కింద పడిపోయిందే, కళ్ళజోడు లేకపోతే మనుషులు నేను పోల్చుకోలేనే, ఇప్పుడు ఈ కళ్ళజోడు ఎక్కడ పడిందో ఏంటో అని చెప్పి సీత అలా కళ్ళజోడుని వెతుక్కుంటూ ఉంటే అప్పుడే రాము వస్తాడు. అసలు ఈ కళ్ళజోడు ఎక్కడికి పోయింది, మనుషుల్ని ఎలా గుర్తుపట్టాలి అది లేకపోతే అని చెప్పి ఆలోచిస్తూ పైకి అంటూ ఉంటే రామ్ ఆ మాటలు విని సీత కళ్ళజోడును తీసి దాచిపెట్టేస్తాడు. వెనక నుంచి సీతని హక్ గట్టిగా హక్ చేసుకుంటాడు. ఎవర్రా నువ్వు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే నేను దొంగని అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. దొంగవా, ఏం కావాలి నీకు? డబ్బు కావాలంటే బీరువాలో ఉన్నాయి, నగలు కావాలంటే నా ఒంటి మీద ఉన్నాయి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నేను డబ్బు నగలు దొంగిలించే దొంగను కాదు, అందమైన అమ్మాయిల మనసులను దొంగిలించే దొంగని అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నేను నిన్ను ముద్దు పెట్టుకుంటున్నాను అని చెప్పి రామ్ సీతను ముద్దు పెట్టుకోబోతూ ఉంటే సీత రామ్ని మంచం మీదకి నెట్టేసి, ఒరేయ్ నువ్వు నన్ను ముద్దు పెట్టుకుంటావా, నీకెంత ధైర్యం, మా మామే నన్ను సొంత చేసుకోలేదు, నువ్వు నన్ను సొంతం చేసుకుంటావా, నీ పళ్ళు రాళ్ళగొడతాను, నీ ముక్కు విరగ్గొడతాను అని చెప్పి సీత అక్కడ దగ్గరలో ఉన్న ఫ్లవర్ వాజ్ తీసుకుని రామ్ని కొట్టబోతూ ఉంటుంది.
ఇక రామ్ భయంతో సీత నేను సీత రామ్ని నన్ను కొట్టొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. ఒరేయ్ దొంగవా, నువ్వు అసలు మాట మార్చి మా మామలాగే మాట్లాడుతున్నావు అని చెప్పి సీత అంటూ ఉంటే, కాదు సీత నిజంగానే నేను రామ్ని అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. మా మామలాగే అచ్చంలా మాట్లాడుతున్నావు, నువ్వు నిజంగా కరుడుగట్టిన దొంగవి, నిన్ను చంపేస్తాను అని చెప్పి ఫ్లవర్ వాజ్ తీసుకుని రామ్ని కొట్టబోతూ ఉంటుంది. ఒసే రాక్షసి, నేను నిజంగా నీ భర్తను రామ్ని ఒక్కసారి నీ కళ్ళజోడు పెట్టుకుని చూడవే అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇక సీతకు కళ్ళజోడు పెట్టగానే సీత రామ్ని చూస్తుంది. వామ్మో, నేను ఎవరినో అనుకుని నీ ముక్కు విడగొడతా పళ్ళు రాలగొడతా అని చెప్పి అంటున్నావు, నిజంగా నన్ను చంపేసేలా మాట్లాడావు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. వచ్చింది నువ్వేనని నాకు తెలుసు మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నువ్వు నిజంగా రాక్షసివే, నేను నిన్ను ఆట పట్టిద్దామనుకుంటే నన్ను నువ్వు ఆట పట్టించావా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇక రామ్ సీత ఇద్దరు కూడా ఒకరికొకరు హగ్ చేసుకుంటారు. ఇప్పుడు వదిలించుకోవే నన్ను నుంచి, ఇప్పుడు వదిలించుకో అని చెప్పి రామ్ సీతను గట్టిగా పట్టుకోవడంతో ఇక సీత రామ్ని చక్కలగిల్లు పెడుతూ పెడుతూ ఉంటుంది. దాంతో రామ్ సీతను వదిలి నువ్వు నిజంగా రాక్షసివే అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నీ కళ్ళజోడు లేదు కదా, నిన్ను నా సొంతం చేసుకుందాం అనుకున్నాను అని చెప్పి రామ్ అంటూ ఉంటే, దానికి ముహూర్తం పెట్టాలి కదా మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ప్రతిసారి ఇదొక వంక చెప్పి నా నుంచి తప్పించుకుంటున్నావు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇక రామ్ సీత ఇద్దరు కూడా కాసేపు ఒకరికొకరు హగ్ చేసుకుని సంతోషంగా గడుపుతారు. ఇక రామ్ సీతను ప్రేమగా దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకోబోతూ ఉంటే సీత రామ్ని పక్కకు నెట్టేసి పరిగెత్తుతూ వెళ్తుంది. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.